Rotary Club of Tenali Vaikunthapuram తెనాలిలో మరొక Rotary Club Rotary Club of Andhra Paris Tenali పేరిట ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి ఆ క్లబ్ ఇన్స్టలేషన్ మరియు చార్టర్ ప్రజెంటేషన్ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. Rotary district governor S V Ramprasad ముఖ్య అతిథిగా పాల్గొని Andhra Paris Tenali club charter president Ravi Krishnamohan, secretary Devarapalli Sagar బాబులచే ప్రమాణం చేయించి చార్టర్ ప్రజెంటేషన్ చేశారు. ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నే రత్నప్రభాకర్ ప్రత్యేక అతిథిగా పాల్గొని రోటరీ చేసే కార్యక్రమాలు, సేవల గురించి తెలియజేశారు. Assistant governor Edara Venkata Purnachand club సభ్యులచే ప్రమాణం చేయించి పిన్ ప్రజెంటేషన్ చేశారు. District membership extension chairman treasurer Mukkamala Madhubabu, foundation chair Ravi Bhagat Dattu, membership chair Koganti Lohit మరియు బోర్డు మెంబర్స్ చే ప్రమాణం చేయించి పిన్ ప్రజెంటేషన్ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ జీవి నారాయణ, కేబినెట్ డైరెక్టర్లు కన్నెగంటి మురళీకృష్ణ, చేతన్ రాజ్ కొటారి, గుత్తా వెంకటరత్నం, రోటరీ క్లబ్ వైకుంఠపురం మరియు ఆంధ్ర ప్యారిస్ క్లబ్బుల సభ్యులు పాల్గొన్నారు.
ఎందుకంటే మీ క్లబ్ చేసినటువంటి పనులు సమాజంలో మీ యొక్క అవసరాన్ని గుర్తించి ఇందులో నేను ఉండాలి అనే సందర్భంగా కొత్త మెంబర్లు రావడం అనేది జరుగుతుంది. అయితే అది అక్కడతో ఆగల, గ్రూపులు గ్రూపులుగా రావడం అంటే సమూహంగా రావడం అనేది వచ్చిన తర్వాత అప్పుడు డిస్కషన్స్ జరిగినాయి. డిస్కషన్ జరిగినప్పుడు ఒక కొత్త క్లబ్ పెడితే బాగుంటుంది అనే ఆలోచన ద్వారానే ఈ ఆంధ్ర ప్యారిస్ tenali ఆవిర్భవించింది. ఇది రోటరీలో కాలక్రమేణా జరుగుతున్న మార్పులు.
అంతేకాకుండా ఒక్కొక్కరుగా మనం చేసే సేవ కన్నా ఒకేసారి ఎక్కువ మందికి మనం సేవ చేయొచ్చు అనే భావంతో వాళ్ళు ప్రోత్సహించిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయం మాత్రమే. అంతేకాదు, ఇప్పుడు చెప్పారు, ఈ క్లబ్ని ప్రమాణం చేయించారు. ఈ క్లబ్ని బాధ్యతతో, నీతివంతంగా, ఏ విధమైనటువంటి ఇది లేకుండా ముందుకు తీసుకెళ్లాలని అదేవిధంగా మరొకసారి ప్రమాణం చేస్తున్నాను. నాకు ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా వ్యక్తిగత స్వార్థం అనేది అందరిని ఉపయోగించుకొని మన సొంత లాభం అనేది ఎప్పుడూ నేను అలాంటి అలాంటి వ్యక్తిని కాదు, అలా ఆలోచించను కూడా. ఎప్పుడు కూడా ఈ సామాజిక సేవ చేయడానికే నిరంతరం ప్రయత్నిస్తా అని చెప్పి మరొకసారి మీ అందరి ముందు ప్రమాణం చేస్తూ ఉన్నాను. అలానే.
క్యాన్సర్ను కూడా పారదోలటానికి ముందుకు వచ్చినందుకు ఈ రోటరీ క్లబ్లో సభ్యుడిగా ఉన్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. రేపు మనకి ఇరవై ఆరో తారీఖు సూర్యలంక హరిత రిసార్ట్స్లో రోజంతా కేరింత అనే కార్యక్రమం ఉంది. అంతకుముందు ప్రతి వారు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎంతమంది చేసినా తీసుకునేవాళ్ళు. ఈసారి ఏడు వందలకి అది పరిమితం చేశారు. కాబట్టి కొత్త క్లబ్ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్కడికి కార్యక్రమానికి వస్తే అసలు రోటరీ అంటే ఏమిటి, రోటరీ సర్వీసే కాదు.
Non constitutional governor and Rotary International president ఉన్నటువంటి రోటరీ ఇంటర్నేషనల్ మాత్రం మనం నాన్ కాన్స్టిట్యూషనల్ గవర్నర్స్ మనం. కానీ మన సంస్థకు మాత్రం గత పదహైదు సంవత్సరాల నుంచి ఫోర్ స్టార్ రేటింగ్ వస్తూ ఉందంటే ఇది మనందరిది నాయకత్వానికి, మనందరి నిబద్ధతకు, మనం చేసే పనుల్లో ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీకి ఇది తార్కాణం అని మీకు మనస్ఫూర్తిగా బల్లగుద్ది కూడా చెప్తున్నాను నేను. రెండోది, మీరు ప్రతి ఒక్కరిని ఈ క్లబ్లో జాయిన్ చేయించాలనే ఒక ఉద్దేశంతో మీరు పిలవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఎవరూ చేయలేని పనిని చేసింది మన మన ఆర్గనైజేషన్. ఈరోజు ఒక పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో తప్ప ప్రపంచం మొత్తం పోలియో నిర్మూలన చేసిన సంస్థ ఏదంటే ఒక రోటరీ ఇంటర్నేషనల్ మాత్రమే. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పదవి ఎంతనా ఉండొచ్చు, డబ్బులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఆ చేయాలనే దృక్పథం, ఆ చేయాలనే సంకల్ప బలం లేకుండా ఉంటే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా కూడా మనం చేయలేం. మీకు అనంతపురం జిల్లా అని మన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉండేది, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్.
ఈ క్లబ్ ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి వాళ్ళు శ్రీనివాసరావు గారు, అలాగే పూర్ణచంద్ గారు, ఈ సలహాలు ఇచ్చినటువంటి మా పీడీజీ రత్నప్రభాకర్ గారు, ప్రోత్సహించినటువంటి మా డీజీ రాంప్రసాద్ గారికి అందరికీ కూడా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్లబ్ సభ్యులు క్లబ్ ఏర్పాటు చేసిన తర్వాత గతంలో మీరు చాలా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఈ రోటరీకి ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలని మరింత విస్తృతపరిచి.